రాజేంద్ర ప్రసాద్ అయితే ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని నిర్ణయం తీసుకుంటాడు. అది చూసి పార్వతి వాళ్ళైతే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక పార్వతి అయితే ఏమండి దయచేసి చెప్పింది వినండి, మీరు ఇక్కడ నుండి వెళ్ళొద్దండి అని చెప్పి అంటూ ఉంటుంది. అయినా సరే రాజేంద్ర ప్రసాద్ మీరు అవనిని అవమానిస్తున్నట్టే, అవనిని అవమానిస్తుంటే నన్ను కూడా అవమానించినట్టే. నేను ఈ ఇంట్లో ఉండను, ఈ ఇంట్లో ఉండే అవసరం కూడా నాకు లేదు, నేను నా కోడల దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి అంటాడు. దాంతో పార్వతి అయితే రాజేంద్ర ప్రసాద్ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉంటుంది. దయచేసి నేను చెప్పేది వినండి ప్లీజ్ అండి, మీరు అక్కడికి వెళ్ళొద్దండి, నేను వచ్చి అన్నది తప్పేనండి, నన్ను క్షమించండి అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే రాజేంద్ర ప్రసాద్ పార్వతి మాట వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శ్రీయ, పల్లవి, బామ్మ వీళ్ళందరూ కూడా తను బ్రతిమలాడుతుంది కదరా, నువ్వు దయచేసి ఇక్కడ ఉండిపో అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, అవనిని అవమానిస్తే నన్ను కూడా అవమానించినట్టే, మీరు అవనిని ఎందుకు అర్థం చేసుకోవటం లేదు, అవని ఎందుకు ఇక్కడ ఇక్కడ నుండి వెళ్ళిపోయి దూరంగా ఉంటుందో ఒక్కసారి అయినా సరే ఆలోచించారా, ఆలోచించలేదు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆ మాట వినగానే కమల్ అయితే నాన్న మీరు అంటున్న మాటలు కరెక్టే, కానీ మీరు ఇంట్లో నుండి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు నాన్న, ప్లీజ్ నాన్న మీరు ఇంట్లోనే ఉండిపోండి నాన్న అని చెప్పి కమల్ అంటూ ఉంటాడు. ఆ మాటకి రాజేంద్ర ప్రసాద్ ఇలా అంటూ ఉంటాడు, నేను ఈ ఇంట్లో ఉండాలంటే మీరు అవనిని క్షమించాలి, అవనిని క్షమించి అవనిని ఈ ఇంటికి తీసుకురావాలి, అలా అయితేనే నేను ఈ ఇంట్లో ఉంటానని చెప్పి రాజేంద్ర ప్రసాద్ అంటాడు. అది వినగానే పార్వతి అలాగే పల్లవి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అక్కడ ఉన్న పార్వతి అయితే నేను అవనిని క్షమించే ప్రసక్తే లేదు అని చెప్పి అంటుంది. దాంతో రాజేంద్ర ప్రసాద్ అయితే నువ్వు క్షమించకపోతే నేను ఈ ఇంట్లో ఉండే అవసరం నాకు లేదు, నేను నా కోడల దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ తన బ్యాగ్ని తీసుకొని అవని దగ్గరకు వెళ్ళిపోతాడు. If you like this video please subscribe.